అయితే మరి ప్రతి ఇంటికి నీటి కుళాయి ఇవ్వాలనే ఒక ఆలోచనతో కానీ, ఏదైతే మరి స్థలం ఉన్నవాడికి ఇల్లు కట్టుకోవడానికి 2,50,000 రూపాయలు ఉచితమైన లోన్ ఇచ్చే విషయంలో కానీ, అలాగే ఏదైతే టిడ్కో ఇల్లు ఇచ్చే విషయంలో కానీ, ఇవన్నీ కూడా సూపర్ 6లోని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఉగాదికి కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది మహిళా సోదరీమణులందరికీ కూడా. అలాగే ఏదైతే మరి తల్లికి వందనం 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా మే నెలలో వేసే కార్యక్రమం, రైతులకి 20,000 రూపాయలు మరి పెట్టుబడి నిధి కింద ఇచ్చే కార్యక్రమం కూడా ప్రారంభించబడుతుంది. అలాగే ఏదైతే 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు 1,500 రూపాయలు వేస్తారన్న సూపర్ 6లో మాట కూడా దాన్ని కూడా రాబోయే రోజుల్లో త్వరితగతిన మరి ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి పథకం కూడా నేరుగా తీసుకురావడం, అలాగే ఇప్పుడు ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ అనేది లోకేష్ బాబు గారు ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేయడం, దాంట్లో మీకు అనేక రకమైన సేవలు పెట్టడం, ఏది వచ్చినా సరే దాంట్లో నుంచే మనం చేసుకునే విధంగా మరి అధికారుల దగ్గరికి వెళ్ళక్కర్ లేకుండా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా కూడా, ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు సిస్టమ్స్ ద్వారా కూడా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ప్రతి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైతే సూపర్ 6లో హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తున్నాం. తప్పనిసరిగా ఇప్పుడు ఏదైతే అటు అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇటు సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా సమపాలనలో తీసుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.